మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం పథకాన్ని పేరు మారుస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయంపైన కాంగ్రెస్ పార్టీ మండిపడుతోంది. జాతీయ ఉపాధి హామీ చట్టం పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించి వికసిత్ భారత్ జీ రామ్జీ పేరుతో కొత్త పథకాన్ని తెస్తూ బీజేపీ నిర్ణయం తీసుకోవడంపైన కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పేరు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రెండు వేల ఐదులో యూపీఏ ప్రభుత్వం తీసుకువచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అధికార కాంగ్రెస్ నిరసనలు తమ హయాంలో తీసుకొచ్చిన ఈ చట్టం నుండి మహాత్మా గాంధీ పేరును తొలగించడం కావాలని బీజేపీ చేస్తున్న కుట్ర అని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తీరును నిరసిస్తూ ఏఐసీసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని క్యాడర్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు అధికార పార్టీ శ్రీకారం చుట్టింది.
మన్మోహన్ సింగ్ గారు కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం మీకు హక్కుగా వంద రోజుల పని కల్పించాలని చట్టాన్ని తీసుకొస్తే మీకు దక్కాల్సినటువంటి హక్కుని ఇవాళ భారతీయ జనతా పార్టీ లాక్కుంటున్నది. వాళ్ళ మెహర్బానీ పైన మీకు పని దక్కేట్టుగా వాళ్ళు చట్టాన్ని రూపకల్పన చేసిండ్రు. మీరు పోయి మాకు పని ఇవ్వండి అని మీరు అడుక్కునే స్థాయికి ఇవాళ పేద ప్రజలను తీసుకొచ్చిండ్రు. అంతేకాకుండా గతంలో చట్టంలో కేంద్రమే బాధ్యత తీసుకునేది, అది ఒక చట్టం రూపంలో తీసుకొచ్చినాము, మీకు హక్కుగా ఇచ్చినాము. మీకు రావాల్సినటువంటి ప్రతి రోజుకి రావాల్సినటువంటి మినిమం కూలీ పైసలు రాష్ట్రాలకు తగ్గట్టుగా మూడు వందలు కానీ నాలుగు వందలు కానీ నాలుగు వందల యాభై కానీ కేంద్రం నుంచి వచ్చాయి. గతంలో నరసింహారెడ్డి అని ఇప్పుడు గుర్తు చేస్తున్నాడు రాసి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ చట్టం ప్రకారం అరవై శాతం కేంద్రం ఇవ్వాలి, నలభై శాతం రాష్ట్రం ఇవ్వాలి. అంటే ఇట్లా డివైడ్ చేసి కొన్ని చిన్న రాష్ట్రాల దగ్గర బడ్జెట్ లేకపోతే రాష్ట్రం మీద నెపం తోసేసి, ఇగో మేము అరవై శాతం ఇయ్యనికే రెడీ ఉన్నాము, మీ రాష్ట్రం నలభై శాతం ఇస్తలేదు కాబట్టి ఈ స్కీమ్నే మీ రాష్ట్రంలో అమలుపరచమని చెప్పి కొన్ని రాష్ట్రాలలో మొత్తానికే ఈ ఉపాధి హామీ పథకాన్ని నీలమట్టం చేసే ప్రయత్నం జరుగుతున్నది. అరవై శాతం వాళ్ళు అరవై శాతం ఎందుకు పెట్టుకున్నారంటే మనం ఊర్లలో చూస్తుంటాము, ఏమన్నా పార్ట్నర్షిప్లా ఊరికి నలభై తొమ్మిది శాతం ఇస్తాము, మనం యాభై ఒకటి పెట్టుకుంటాం. ఎందుకంటే యాభై ఒకటి ఉన్న దగ్గర పెత్తనం ఉంటుందని. నలభై శాతం రాష్ట్రానికి రాష్ట్రం డబ్బులు ఇవ్వాలని, అరవై శాతం మేము ఇస్తామని చెప్పి వాళ్ళ ఫోటోలు పెట్టుకోనికే, వాళ్ళ ప్రచారం చేసుకోనికే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రూల్స్ పెట్టుకోనికే ఎక్కడెక్కడైతే కావాలనో అక్కడే పథకాన్ని అమలుపరిచి అవసరం నిజంగా అవసరం ఉన్న దగ్గర ఆ పథకాన్ని తొక్కిపెట్టేటువంటి దురుద్దేశంతో ఈ యొక్క చట్టాన్ని మారుస్తున్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఇవాళ మనం ఒకటి గమనించాలి, రాహుల్ గాంధీ గారు ఏది పట్టించుకోకుండా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎండు టెండలకు లెక్క చేయలే, చల్లటి మంచుకు లెక్క చేయలే, లెక్క చేయకుండా మనందరి కోసం నిర్విరామంగా ఇల్లు లేదు, ఏం లేదు, సొంత ఆస్తి లేదు, ఆయన పేరు మీద ఒక బండి కూడా లేదు, అంత కష్టపడుతున్నాడు. ఇరవై నాలుగు గంటలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే మేము చూస్తాం కదా పాపం ఎప్పుడు వండుకుంటాడో ఏందో కానీ ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం, పార్టీ కోసం, దేశ ప్రజల కోసం పాటుపడుతున్నాడు. ఆయన నాయకుడుగా భావించే మనం ఆయన పడేటువంటి కష్టంలో పది పర్సెంట్ కష్టపడ్డా కాంగ్రెస్ పార్టీకి తిరిగే ఉండదు ఎక్కడ కూడా. రాహుల్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని, మనము బాధ్యతగా తీసుకొని, వీర్లపల్లి శంకర్ గారు చెప్పినట్టుగా మనము ఇవాళ ఇక్కడి నుంచి పోయిన తర్వాత నేను ఏ లీడర్ తోటి ఫోటోలు దిగినా, నా ఫేస్బుక్లో ఆ ఫోటో పెట్టుకున్నానా లేదా, నా ఫోటో వచ్చిందా లేదా, పేపర్లో నా పేరు వచ్చిందా లేదా, నేను ముందర కూర్చున్నానా వెనకాల కూర్చున్నానా, వెనకాల కూర్చుంటే నా ముఖం పడ్డదా లేదా అనేది పక్కన పెట్టి ఊరికి పోయి నా ఊర్లో మా షేరప్పరెడ్డి పిల్ల నేను పోయి మా ఊర్లో ఉండేటువంటి ఉపాధి హామీ కూలీలు అందరినీ పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టి, ఇగో గతంలో మా చట్టం ఇట్లుండే, ఇవాళ భారతీయ జనతా పార్టీ మీ హక్కుని లాక్కుంటుందని మా ఊర్లో వాళ్ళకి నేను చెప్తేనే నేను నిజ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తను. రేపు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు పోయి ఖానాపూర్ గ్రామంలో వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ నారాయణ రెడ్డి అని చెప్పాలి. మా నరసింహన్న ఫోన్ ఎత్తుకుండి అప్పుడే చెప్తుంటే, నరసింహన్న రేపు మక్తమాధారం పోయి ఫోన్ పక్కన పెట్టి మీ ఊరికి పోయి మీ ఊర్లో ఉన్న ఉపాధి హామీ పథకం వాళ్ళందరినీ పిలిచి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనమన గ్రామాలలో ఉపాధి హామీ పథకం ద్వారా గతంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ ఎవరెవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకం గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరం తీసుకోవాలని నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే వీర్లపల్లి శంకరన్న ఏ విషయం అయితే చెప్పిండ్రో ఖచ్చితంగా ఇరవై ఏడు ఈ ఈ నెల ఇరవై ఏడు నాడు సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సిడబ్ల్యూసి సమావేశంలో మా గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు ఈ ప్రతిపాదన చేసిండ్రు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో సత్యాగ్రహ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈ ప్రతిపాదనని సిడబ్ల్యూసిలో నేను కూడా ప్రతిపాదిస్తున్నా. సిడబ్ల్యూసి ఆమోదించి ఈ శంకరన్న చేసినటువంటి ప్రతిపాదనను దేశవ్యాప్తంగా ప్రతి గ్రామాలలో ఆ ప్రతిపాదన అమలు పరిచే విధంగా చేయాలని నేను సిడబ్ల్యూసిలో ఖచ్చితంగా మీ అభిప్రాయంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క అభిప్రాయంగా సిడబ్ల్యూసిలో ప్రతిపాదన చేస్తాను అని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, మనము మహాత్మా గాంధీ వారసులుగా వారు కలలు కన్నటువంటి భారతదేశాన్ని నిర్మించాలనే ఆలోచన ఉన్నటువంటి మనందరం కూడా ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ స్ఫూర్తితోటైతే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం ఆనాడు ఏ స్ఫూర్తితో అయితే ఏ పేదల కోసం, ఏ నిరుపేదల కోసం, ఏ గ్రామీణ పేదల బతుకులు బంగారుమయం కావాలని ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందో ఆ స్ఫూర్తి నిలబడేటట్టుగా మనందరం కూడా పోరాటం చేయాలని ముగించే ముందు సోనియా గాంధీ గారు నిన్న ఇచ్చినటువంటి సందేశంలో సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, ఈ యొక్క పథకం పేదల కోసం, భూమి లేని కూలీల కోసం, అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ముఖ్యంగా దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం ఈ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడితే ఇవాళ భారతీయ జనతా పార్టీ దాన్ని తుంగలోకి తొక్కుతున్నది. ఇది కేవలం మీ పోరాటమే కాదు, ఇది పేదల పోరాటమే కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ పోరాటంగా భావిస్తాము. ఆనాడు ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు మేము రాజకీయాల గురించి ఆలోచన చేయలేదు, మేము పేదల గురించి ఆలోచన చేసినాం కాబట్టే దాన్ని ప్రతి ఒక్క పేదవాడికి హక్కుగా ఇచ్చినాము. మనము దాన్ని రాజకీయంగా ఆలోచన చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి పని చేయాలనో నిర్ణయిస్తారని చెప్పేటోళ్ళం, కానీ అట్లా చేయలేదు. ప్రతి పేదవాడికి వంద రోజుల పని కావాలని హక్కుగా ఆనాడు ఇవ్వడం జరిగింది. కాబట్టి సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, మేము ఆనాడు ఆలోచన చేసినప్పుడు రాజకీయాల గురించి ఆలోచన చేయలేదు, పేదల కోసం ఆలోచన చేసినాము. ఇవాళ ఆ పేదలకు కష్టం వచ్చింది, ఆ పేదల తరపున కాంగ్రెస్ పార్టీ ఉంటది, కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది, నేనున్నా మీతో అని సోనియమ్మ నిన్న నిన్న వారి సందేశంలో చెప్పడం జరిగింది. నేనున్నా మీతో, ఈ పోరాటంలో నేనుంటా అని సోనియా గాంధీ గారు చెప్పినారు. సోనియా గాంధీ గారు నేనుంటా అని చెప్పినారంటే మనందరం కూడా ఆ పోరాటంలో ఉండాలి, పేదల కోసం మనందరం కూడా ఆ పోరాటం చెయ్యాలి అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ యొక్క సత్యాగ్రహ కార్యక్రమానికి విచ్చేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మనం తీసుకొచ్చినటువంటి ఈ ఉపాధి హామీ చద ఉపాధి హామీ పథకం ఏదైతే చట్టం ఉందో ఈ చట్టాన్ని కాపాడుకోవడానికి ముందుకొచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగియదు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే నేను ఇందాక చెప్పినట్టుగా మనందరం మన ఊర్లలోకి పోవాలి. మన ఊర్లల్లో ఈ పథకాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ నిర్వీర్యం చేస్తుందో మన ఊర్లో చెప్పినప్పుడే ఈ యొక్క ఇవాళటి సత్యాగ్రహ కార్యక్రమానికి నిజమైన రూపు అనే మాట తెలియజేస్తూ మీ అందరితో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి నరసింహారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే ఇందాక కూడా నరసింహారెడ్డి అన్న నాకు మళ్ళీ కూడా గుర్తు చేస్తుండే, షాద్నగర్ నియోజకవర్గం నుంచి ఇప్పుడే కాదు, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఎక్కడ ఉన్నా కానీ పెద్ద ఎత్తున వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తలు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కష్టపడుతూ నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కష్టపడడం జరుగుతుందనే మాట మళ్ళీ కూడా ఇవాళ నరసింహారెడ్డి అన్న గుర్తు చేసిన, ఎప్పుడైనా కష్టపడే వాళ్ళని మనం గుర్తు పెట్టుకోవాలి. దాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా వీర్లపల్లి శంకర్ గారు లాంటి వ్యక్తులకి పార్టీ మరిన్ని ఉన్నత అవకాశాలు కల్పించాలని నేను భావిస్తూ మీకు అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి, ఎందుకంటే నానేం చూస్తే గుర్తొస్తుంది, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉపాధి హామీ పథకం స్థానంలో ఏదైతే విబిజి రామ్జీ చట్టాన్ని తీసుకురావడం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా నా ఉద్దేశంలో యువజన కాంగ్రెస్ కూడా స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. సపరేట్గా పిసిసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు వచ్చి పార్టిసిపేట్ చేయడం సంతోషం. అంతేకాకుండా మీరు కూడా సపరేట్గా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీరు సపరేట్గా కార్యక్రమాలు చేసి మీరేం కార్యక్రమాలు చేస్తున్నారో కూడా పిసిసి అధ్యక్షులు వారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని యువజన కాంగ్రెస్ కూడా తెలియజేస్తూ మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మీకు అందిస్తారు. మీరు ఇవాళనే దానిపైన రూపకల్పన కల్పన చేసుకొని వీలైతే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఒకటి పెట్టుకొని ఏమేం చేయాలి, ఏం కార్యక్రమం చేయాలి జిల్లాలలో, గ్రామాల్లో అనేది యువజన కాంగ్రెస్ వాళ్ళు రూపకల్పన చేసుకోవాలనే మాట తెలియజేస్తూ మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ప్రతి మూడు నెలలకో నాలుగు నెలలకో నేరుగా రాహుల్ గాంధీ గారే వారితో స్వయాన మాట్లాడాలనే ఆలోచనతోని జిల్లా అధ్యక్షుల ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు, రాజకీయాలలో నీతిగా నిజాయితీగా నిలబడ్డ నాయకుడు. ఎందుకనంటే జిల్లా అధ్యక్షుల్లో గ్రామీణం నుంచి రేపు రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చెయ్యాలనే ఆలోచనతో జిల్లా అధ్యక్షులు ఎన్నుకోవడంలో భారతదేశానికే మన వంశీచంద్రన్న గారిని ఇన్ఛార్జిగా వేయడము మన రంగారెడ్డి జిల్లానే కాదు, యావత్ భారతదేశంలో తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి ఒక మాణిక్యంగా తయారైన పెద్దలు వంశీచంద్రన్న గారు నిజంగా రాజకీయాలలో ఈరోజు చెప్పాల్సిన అవసరం ఎందుకుందనంటే మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే నిస్వార్థంగా గ్రామ స్వరాజ్యం స్వరాజ్యం కోసం పోరాడినాడో, ఏదైతే బలహీన బడుగు వర్గాలు అభివృద్ధి చెందుతారో ఆ గ్రామాలు ముందుకెళ్తాయనే ఆలోచన ఏ విధంగా ఉందో, వంశీచంద్రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా స్వార్థ సంకుచిత భావాలు పోకుండా, కాంట్రాక్టర్లు కరప్షన్ లేకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండాను మోస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అభయమిస్తూ ఢిల్లీ దాకా వారి గురించి ఇన్ఫర్మేషన్ ఉండి కాబట్టి ఈ నిజాయితీ నాయకుడు ఢిల్లీకి అవసరం అని చెప్పి ప్రభుత్వం లేని రోజుల్లో కూడా ఇన్ఛార్జిగా ఢిల్లీ రాష్ట్రంలో ఉండి మన రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధంగా ముందుకొచ్చి కూడా తన రాష్ట్రంలో అందరూ నాకు పదవులు కావాలని కాంక్షించే రోజుల్లో కూడా నాకు ఎమ్మెల్యే లేకున్నా పర్వాలేదు, నేను ఒక నాయకుని గెలిపించుకుంటా మన ప్రాంతాన్ని, నేను మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చేంత వరకు నిరంతరం పోటాడతానని చెప్పి ఎమ్మెల్యేగా దృఢప్రాయంగా వదులుకొని అవకాశం వచ్చినప్పుడు పార్లమెంటుకు రాహుల్ గాంధీ గారే అందరూ నాకు టికెట్లు కావాలంటే స్వయాన రాహుల్ గాంధీ గారే మన వంశన్న పేరు పార్లమెంట్లో మీరు పోటీ చేయాలని చెప్పడం జరిగింది. కానీ కుయంత్రకు కుతంత్రాలకు ఏదైతే ఉందో వంశీచంద్రన్న దూరంగా ఉంటాడు కాబట్టి నీతిపరుడు నిజాయితీపరుడు గెలవాలంటే సమయం కొంత పడుతుంది కాబట్టి వారికి కొద్దిగా ఇబ్బంది జరిగింది. కానీ రేపు ప్రముఖ చరిత్రలో ఒక రాష్ట్ర నాయకుడిగా, కేంద్ర నాయకుడిగా వెలగాల్సిన నాయకుడు ఇవాళ మన మధ్యలో ఉన్నందుకు ఏ రోజుకైనా మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్తూ ఇప్పుడు వారు మాట్లాడవలసిందిగా వారిని కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.